Hi friends, welcome to G square. Manchu Vishnu చివరిగా జిన్నా సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా ప్రేక్షకులను బాగానే ఆకట్టుకుంది. తరువాత ఇప్పుడు భారీ బడ్జెట్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు manchu vishnu గారు. Kannappa the great epic Indian tale అనే సినిమాతో ప్రేక్షకులను అలరించనున్నారు విష్ణు గారు. ఈ సినిమా అనౌన్స్ చేసినప్పటి నుంచి మూవీపై అందరిలో ఆసక్తి నెలకొంది. manchu vishnu ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ సినిమాలో చాలామంది నటులు నటిస్తున్నారు. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న Kannappa cinema first look poster ఇప్పటికే సినిమాపై హై క్యూరియాసిటీని క్రియేట్ చేసింది. తాజాగా ఈ సినిమా నుంచి manchu vishnu లుక్ను రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. మార్చి ఎనిమిది మహాశివరాత్రి రోజు manchu vishnu లుక్ను రిలీజ్ చేశారు. దీంతో సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. మహేష్ శివుడి భక్తుడైన కన్నప్ప పాత్రలో నటిస్తున్న manchu vishnu లుక్ను వదిలారు మేకర్స్. విల్లు ఎక్కుపెట్టి కన్నప్పగా కనిపించాడు విష్ణు. ఒక అద్భుతమైన సన్నివేశంలో అతను జలపాతం నుండి బయటకు వచ్చి లక్ష్యంపై బాణం ఎక్కుపెట్టి కనిపించాడు. ఈ సినిమాలో అద్భుతమైన యాక్షన్ సన్నివేశాలు కూడా ఉంటాయని ఈ కొత్త పోస్టర్ హింట్ ఇచ్చేలా ఉంది. Twenty four frames factory, A V A entertainment సంస్థలు సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నాయి. ఈ భారీ బడ్జెట్ సినిమా ఈ భారీ బడ్జెట్ సినిమా షూటింగ్ ఎక్కువ భాగం విదేశాల్లోనే జరుగుతుంది. ఈ సినిమా రెండో షెడ్యూల్ షూటింగ్ న్యూజిలాండ్లోని అందమైన లొకేషన్స్లో జరుగుతుంది. ఈ షూటింగ్లో ఆరు వందల మంది పాల్గొన్నారంట. Pan India star Prabhas, Malayala star artist Mohan Lal, star నటుడు శివరాజ్ కుమార్ ఈ చిత్రంలో నటిస్తున్నారు. మోహన్ బాబు గారు, బ్రహ్మానందం గారు, శరత్ కుమార్లు కీలక పాత్రలో కనిపించనున్నారు. కన్నప్ప సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. మంచి టీంతో ఈ సినిమా ఊహించిన దానికంటే బాగా వస్తుంది. అందుకు సంతోషం. కన్నప్ప ఇక్కడ శివభక్తుడిగానే కాకుండా యోధుడిగా కూడా కనిపిస్తాడు. ఈ సినిమా ఎలా ఉండబోతుందో ప్రజలకు చూపించడానికి చాలా ఎగ్జైట్ ఉన్నాను అని manchu vishnu గారు పోస్ట్ చేశారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.